Praise lord. దేవునికి స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పునరుద్ధాన మహిమలో మమ్మల్ని అందరినీ దేవుడు సమకూర్చినందుకే దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనము పొందుటకు, పునరుద్ధాన మహిమలో పునరుద్ధాన సందేశం ఇవ్వుటకు, అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ దేవుని పరిశుద్ధ లేఖనం దేవుని వాక్యం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక, భక్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 24, 25 వచనాలు చదువుకుందాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు మృతుల నుంచి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము వ్రాయబడెను. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. మన అపరాధము నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకు లేపబడెను. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచని అని లేఖనం మనం గమనిస్తే ఆయన పునరుద్ధానుడవుటకు కొన్ని కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే పునరుద్ధానుడవుటకు ఆయన దైవత్వమే లేక దివ్యత్వమే అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మరణం ఆయన్ను బంధించడం అసాధ్యము గనుక ఆయన మరణమును జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, పునరుద్ధాన ఫలములలో ప్రథమ ఫలముగా ఆయన లేపబడ్డాడు. పునరుద్ధాన ఫలాల్లో ప్రథమ ఫలముగా ఆయన లేపబడినట్లుగా భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15వ అధ్యాయము 20 నుంచి 23 వరకు తెలియజేస్తున్నారు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు పునరుద్ధాన మహిమలో ఆయన తన కార్యాలు జరిగించిన నిమిత్తం అనేక నిదర్శనాలు ముందుగానే దేవుడు తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడని చెప్పుటకు మొట్టమొదటి నిదర్శనం ఏంటంటే ఆయన సశరీరుడుగా మగ్దలేనే మరియకు కనిపించాడు. అంత మాత్రమే కాదు, కొందరు స్త్రీలు కనిపించాడు, పేతురుకు దర్శనమిచ్చాడు, ఎమ్మాయి శిష్యులకు అగుపించాడు, శిష్యులకు కనిపించాడు. మనం గమనిస్తే తోమాతో సహా శిష్యులందరికీ కూడా ఆయన కనిపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు. అందుకనే ఒకసారి ఆయన 500 మంది పైగా కనిపించినట్టు కూడా లేఖన ఆధారాలు మనకున్నాయి. అంత మాత్రమే కాదు, ఏ సహోదరుడైన యాకోబుకు కనిపించి ఆయన మార్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఇలాగా అనేక సాదృశ్యాలు యేసు ప్రభు వారు మరణము జయించి తిరిగి లేచాడని చెప్పుట గల కారణాలు అనేకాలు ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలారా, ఏదేమైనా ప్రభు యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు, మరణ విజేతగా లేచాడు. కాబట్టి మరణము ఆయన బంధించుట అసాధ్యం కనుక ఆయన మరణ విజేతగా లేచాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ దర్శనాలన్నీ మన ఆయన ఖాళీ సమాధికి నిదర్శనాలు. ఆయన ఖాళీ సమాధి చూసినప్పుడు ఆయన లేచి ఉన్నాడు అని అనేకులు నమ్మునట్లుగా తెరవబడిన సమాధి సాక్ష్యమిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన సమాధిలో లేడు, సాక్ష్యమిస్తుంది, రండి రండి, నా దగ్గర ప్రభు లేడు, మేము తెరవబడిన సమాధి సాక్ష్యమిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, గమనించండి, దావీదు నిబంధన నెరవేరినట్లుగా ఆయన పునరుద్ధానం జరిగింది. దావీదు నిబంధన నెరవేరినట్లుగా ఆయన పునరుద్ధానం జరిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 12 నుంచి 16 వరకు గమనిస్తే ఆ విషయాలు అక్కడ మనం గమనించగలం. కీర్తన గ్రంథం 89వ కీర్తన 20 నుంచి 37 చూస్తే అక్కడ దావీదు యొక్క నిబంధన ప్రవచనాలు నెరవేరినాయి. అందుకే ప్రభు యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే నిత్య జీవమును ప్రసాదించుటకై ఆయన మరణం నుండి లేచాడు. నిత్య జీవము యోహాను సువార్త 10వ అధ్యాయం 10 నుంచి 11 మనం గమనిస్తే తర్వాత నిత్య జీవం ఇచ్చుటకే, నిజముగా దేవుడు మనకు నిత్య జీవం ఇచ్చుటకే ఆయన మరణము జయించి తిరిగి లేచాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ప్రాముఖ్యమైన విషయం, పునరుద్ధానమునకు ప్రాప్తి స్థానమునకు తిరిగి లేచాడు. పునరుద్ధానకు ప్రాప్తి స్థానం అంటే ప్రజలందరికీ మరణము మరి తన యొక్క ఆధిపత్యములో ఉండదు, ప్రభువే దాన్ని జయించాడని తెలుసుకున్నట్లుగా ఆయన మరణ ప్రాప్తి ఉండుటకే తిరిగి లేచినట్లుగా మత్తయి సువార్త 28:18 మనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మరణము జయించి తిరిగి లేచాడు. తర్వాత సంఘమునకు శిరస్సుగా ఉండుటకే ఆయన లేచాడు. ఎఫెసీయుల పత్రిక మొదటి అధ్యాయము 20 నుంచి 3 చూడగలం. సంఘమునకు శిరస్సుగా ఉండుటకే ఆయన మరణము జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, విశ్వాసులమైన మనం నీతిమంతులుగా తీర్చబడుటకే ఆయన మరణం నుంచి తిరిగి లేచాడు. చూసారా, మనం నీతిమంతులుగా తీర్చబడాలని, ఆయన బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా మనం ఉండాలని దేవుడు తన యొక్క మహాకృపను బట్టి ఆయన మరణము జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు మనందరి కోసం ఆయన మరణమును జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆదివారము తెల్లవారినప్పుడు ఆయన మరణము జయించి తిరిగి లేచాడు. ఆదివారం ప్రభు పునరుద్ధానమైన కారణాన ఈ గొప్ప మార్పు మనకు వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు లోకానికి ఒక గొప్ప ధన్యత ఏంటంటే, నిన్ను నన్ను లేపుటకైనా మొన్న కంటే ముందుగానే ఆయన మరణము జయించి తిరిగి లేచాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధి ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దీవించి కరుణించి కాపాడి ఆదరించి బలపరచునుగా.